దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. ఈ రీతిగా ప్రభుని స్తుతించడానికి, ఆయన నామాన్ని మహింపరచడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యమై ఉన్నది. ఈ దినం కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానించుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. దేవునికి మహిమ. ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప సంగతి! దేవుని యొక్క వాక్యం మనల్ని ఎన్నిసార్లు బలపరుస్తుండగా, దేవుని యొక్క వాగ్దానాలు ఎంతగానో మనల్ని బలపరుస్తుండగా, ఎంతగానో మనల్ని పురికొల్పుతుండగా, ఎంతగానో మనకు సహాయం చేస్తుండగా, మనము వినిన సంగతులు, మనము నేర్చుకునిన సంగతులు, మనం వినిన దేవుని మాటలు కొట్టుకొని పోకుండా వాటి యందు విశేష జాగ్రత్త కలిగిన వారమై ఉండమని దేవుని యొక్క వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంది. అవును కదా, వినిన మాటలు కొట్టుకొని పోయినప్పుడే కదా కష్టాల్లో పడేది మనుషులు. తల్లిదండ్రులు చెప్పినప్పుడు వెనక మరి తల్లిదండ్రుల మాట పెడచెవిని పెట్టి తల్లిదండ్రులను నిర్లక్ష్యపరిచి కష్టాలు పడుతుంటారు అనేకులు యవనస్తులు. చూడండి, కుటుంబీకులు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, దేవుని మాట వెనక కుటుంబాన్ని కట్టుకునే దాంట్లో విఫలమై ఎన్నో కష్టాలు పడుతుంటారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ దేవుడు మత సంబంధమైన దేవుడు కాడు, కానీ ఈ దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడై ఉన్నారు. ఈ దేవుడు చాలా జాలి కలిగిన దేవుడు. కనుక ఆయన గూర్చిన వినిన సంగతులు, ఆయన గూర్చిన నేర్చుకున్న సంగతులు కొట్టుకొని పోకుండా దేవుని మాటలు వింటున్నావా? దేవుని మాటలు ప్రతిరోజు ధ్యానిస్తున్నావా? దేవుని మాటల పట్ల శ్రద్ధ కలిగి ఉన్నావా? తప్పకుండా సహాయం చేస్తాడు ఆయన. దేవుని ఎడల మనము ఎట్టి భయభక్తులు కలిగి జీవిస్తామో మన ఎడల అట్టి గొప్ప కృప ఆయన కనుపరచువారుగా ఉండి, దీవించువారుగా ఉండి, ఆశీర్వదించువారుగా ఉండి మనల్ని దీవిస్తారు. మరి దేవుని మాటలు పెడచెవిని పెట్టి ఆశీర్వదించబడిన వారు ఎవరు లేరు. దేవుని వెనక చేసి వారేదో సాధించిన వారు ఎవరు లేరు. కానీ దేవునికి విధేయత చూపి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడిన వారు బోలెడంతమంది లేదా కోకొల్లలుగా భక్తులు కనపడతా ఉన్నారు. మరి ఈ మాటలు మనం ధ్యానించి ఈ మాటలు హృదయంలో భద్రపరుచుకొని దేవుని సన్నిధిలో ఎదుగుట ఎంత గొప్ప ఆశీర్వాదం. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నైనా మిమ్మల్ని గురించిన వినిన సంగతులను మేము హృదయం ముందు భద్రపరుచుకొని, అయ్యా ఆ దిశగా మా అడుగులను స్థిరపరచుకొని మీ ఎడల భయభక్తులు కలిగి జీవించి మిమ్మల్ని వెంబడించినట్లుగా ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలందరికీ మాకు అందరికీ సహాయం చేయండి. మీరు మీ గొప్ప కార్యములు జరిగించమని ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు తోడైందండి. అయ్యా కాలేజీలకు వెళ్తున్న బిడ్డలు, స్కూళ్ళకు వెళ్తున్న బిడ్డలు, పనులకు వెళ్తున్న బిడ్డలు, ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు అందరికీ మీ కాపుదల దయచేయండి. భయభక్తులు గల జీవితాలతో మేము వెంబడించడంలో సహాయం చేయండి. యేసయ్య ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు శాశ్వత కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. God bless.